ఇంజెక్షన్ అనేది సెరీన్ అల్లూరి హెల్త్ సొసైటీ నుంచి మనకు వచ్చిందనమాట.
అవును.
మనకి ఐటీడీఏ నుంచి పర్మిషన్ తీసుకొని డిఎంహెచ్ఓ గారు కూడా మనకి ఆదేశాలు ఇచ్చారు. ఇలాగా మన ఏజెన్సీలో ఉన్న అందరికీ లో కాస్ట్ అనమాట.
అవును.
మనం బయటకుంటే ఆల్మోస్ట్ ఒక 3000 2000 అలా ఇంజెక్షన్ ఉంటుంది.
అవును.
మనకి ఇంక 160 రూపీస్తోనే ఇంజెక్షన్ వచ్చేలాగా, అంటే మనకు అందుబాటులో ఉండేటట్టుగా ఈ సొసైటీ ద్వారా మన ఐటీడీఏ వాళ్ళు తీసుకొచ్చారు.
అవును.
అన్నీ తెలుస్తాయి కాబట్టి మీరు చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం అలా
అవును. హ్మ్.
మీకు ఎలా అనిపించింది అన్నది వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా
మోటివేషన్
చెప్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్.
కొంచెం ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా
అవునవును.
మన ఆరోగ్యం మనం
వస్తారు.
వేసుకుంటారు.
కాపాడుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట.
అవును. అవును.
చాలా మంది ఏంటంటే ఇలాగ కరోనా వ్యాక్సిన్ కోసం భయపడి ఇది కూడా అలానే అవుతుందేమో అని అనుకుంటారు.
అవును. అంటే చాలా మంది ఇదే డౌట్‌తో ఉన్నారు. అందుకే హ్మ్.
అది ఇది ఒకటి కాదని కొంచెం చెప్పండి మీరు కూడా, ఎందుకంటే వేసుకున్నారు కాబట్టి మీకే తేడా తెలుస్తుంది.
అవును. ఆ! తెలుస్తది. వేసుకున్నోళ్ళకి తేడా తెలుస్తది.
మీకు ఎవరైనా చెప్పారా? మీ అంతటి మీరే ఇలా వచ్చారా?
అంటే ఇంతకుముందు ఊర్లోకొచ్చారనేసి చెప్పారు. అంటే ఆ రోజు ఊర్లో లేము మేము. ఊర్లో వచ్చారు ఈ టైఫాయిడ్ వ్యాక్సిన్ కోసం అనేసి అన్నారు. అలా అంటే కొంతమంది రాయించుకోనట్టు కూడా ఉన్నారు ఊర్లో. అయితే ఆ రోజు మేము ఊర్లో లేము. అప్పుడు మళ్ళీ ఇంకోసారి వస్తారు అనేసి అన్నారు గ్రామంలో. అలా అలా అని చెప్తే మరి రాలేదు కదా! అందుకే మన శేఖరన్న ద్వారా శేఖరన్నకి ఫోను చేసి ఆ!
వచ్చాము. మీ గ్రామస్తులందరూ ఒక మాట మీద ఉంటారు కదా, అందువల్ల వాళ్ళు వేయించుకోలేదు.
ఆ!
వచ్చాము ఆ రోజు, మరుసటి రోజు ఈవినింగే వచ్చాము మేము.
ఆ! ఆ! వచ్చినట్టు. ఆ రోజు నేను లేనండి. ఆ రోజు ఉంటే గాని నేను కూడా రాయించుకుందును. మరి ఆ రోజు నేను లేదు, బయటికెళ్ళాను. అయితే మన శేఖరన్న ద్వారా ఫోను చేసి తెలుసుకొనొచ్చాను.
అది మీ వాళ్ళకి కూడా దీనికోసం మీరు చెప్పండి, మీరు వేయించుకున్నారు కాబట్టి మీకే
ఆ! అదే వచ్చే ముందే అంటే వచ్చే ముందే చెప్తాను నెంబరు.
ఇంకా పిల్లలు ఉన్నారండి,
అంటే బావ తరపు అక్క కూడా ఇప్పటికి బాగుంటది. ఎప్పటికి టైఫాయిడ్ వస్తుంటదట అక్కకి.
తీసుకురండి.
అదే 2 ఇయర్స్ నుంచి వేసుకోవచ్చు.
నిన్న కూడా చెప్పాను.
మనకి 70 ఇయర్స్ వరకు ఎవరైనా వేసుకోవచ్చు.
హ్మ్. ఆ!
అంటే ప్రెగ్నెంట్ వాళ్ళకి, హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకే మనం వేయము.
ఆ! ఆ!
మిగతా వాళ్ళు ఎవరికైనా బీపీ షుగర్ ఉన్నా సరే ఇది వేసుకోవచ్చు. బీపీ షుగర్కి దీనికి సంబంధం లేదు.
ఆహా! ఆహా! అయితే ఈ వ్యాక్సిన్ కూడా
హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళు కొంచెం వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి వేయమంతే. వాళ్ళకి
కరోనా వ్యాక్సిన్ లాగానే ఉంటదేమో అని చాలా మంది భయపడుతున్నారు.
లేదు,
లేదు.
అందుకే హ్మ్.
దానికి దీనికి అది వేరు ఇది వేరులేండి.
అవును.
ఇది ఓన్లీ మన టైఫాయిడ్ కోసం. కరోనా వ్యాక్సిన్ అది వేరు.
హ్మ్.
దానివల్ల చాలా మంది వీక్గా అయిపోవడం, ఇలాగా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి.
ఆ!
కానీ దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు.
ఆ!
దీనివల్ల మనకి తగ్గటానికి కదా ఇది పెరగడానికి.
అయితే మేము ఆ టైఫాయిడ్ అదే కరోనా ఇంజెక్షన్ వేసుకున్నాం కదా, అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డాం మేము. అందుకే కొంచెం భయం అనిపించింది.
అదే డైరెక్ట్గా మనుషుల మీద కొంచెం ప్రయోగం చేసింది అనమాట.
అవును. ఆ!
ఇది ఆల్రెడీ మనకి ఎక్స్పెరిమెంట్ అయ్యి తర్వాత మన దగ్గరికి వచ్చింది.
అవును.
డైరెక్ట్గా మనుషుల మీద యూజ్ చేసేది అయితే మనకి అలా అంటే ఎఫెక్ట్ చూపిస్తుంది, కానీ ఇదంతా అన్ని ఎక్స్పెరిమెంట్స్ అన్నీ అయిన తర్వాత మన దగ్గరికి వచ్చింది కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు దీనివల్ల, ఈ ఇంజక్షన్ వల్ల.
హ్మ్. హ్మ్. అయితే వచ్చినప్పుడు కొంచెం చల్లగా ఉండింది. కాకపోతే మరి టైఫాయిడ్ ఇంజెక్షన్ వేసుకున్నాం కదా, కొంచెం ఒళ్ళు కూడా ఫ్రీగా ఉండి కొంచెం ఒళ్ళంతా కొంచెం వేడి వచ్చి చల్లగా ఉండేవి బాగా.